హాయ్ ఫ్రెండ్స్, ఇది నేను పెంచుకుంటున్న అలసంద చెట్లు. ఇవి ఈ మధ్య వేసాను. ఇదిగోండి ఈ అలసంద చెట్టు. ఇది లేతకాయ, ఇది లేతకాయ ఇది కాసింది. దీన్ని టేస్ట్ చేద్దాం ఇప్పుడు మనం. భలే ఉంటుంది లేతకాయ, నాకు చిన్నప్పటి నుంచి భలే ఇష్టం ఇది. నేనైతే లేతగా ఉన్నప్పుడు తినేస్తాను, భలే తీయగా ఉంటుంది. చాలామంది గింజలు ఉడకేసుకుని తింటారు, నేనైతే లేత ఉన్నప్పుడు తినేస్తాను. టేస్ట్ అయితే భలే తీయగా భలే ఉంటుంది. పచ్చిదే ఆరోగ్యం చాలా మంచిదే. మీరు ఎప్పుడన్నా మీ దగ్గర దొరికితే ట్రై చేయండి, లేదంటే మీ ఇంటికాడ వేసుకోండి. సింపుల్, పది రూపాయల ప్యాకెట్ ఇది. పది కుదుళ్ళు అయితే వస్తాయి. నేను కూడా అట్లా తెచ్చేసిన చెట్లు ఇవన్నీ. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.